మే 20వ తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా ఒక్కరోజు టోకెన్ సమ్మె చేయాలని భారత జాతీయ కార్మిక సంఘాలన్నీ కూడా నిర్ణయించాయి. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే కార్మిక హక్కులను హరించే విధంగా కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 కోడులు తీసుకొచ్చి కార్మికులకి భవిష్యత్తులో ఎలాంటి హక్కులు లేకుండా చేస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా జరుగుతున్న సమ్మె. అట్లాగే సింగరేణిలో ఈ యొక్క 4 కోడుల రద్దుకు వ్యతిరేకంగా మరియు సింగరేణి సమస్యలు, ముఖ్యంగా సింగరేణిలో ఓపెన్ కాస్టుల్లో బొగ్గు తీసే పని కూడా కాంట్రాక్టర్లకే ఇస్తూ ఉన్నారు. దీనివల్ల భవిష్యత్తులో సింగరేణిలో పర్మనెంట్ కార్మికులు పోయి మొత్తం కాంట్రాక్ట్ కార్మికులే వస్తారు. అట్లాగే ఎల్లందు కోయగూడెం OC3 కానీ, సత్తుపల్లి OC3 కానీ ఏదైతే వేలంపాటులో ప్రైవేట్ వాళ్ళకు పోయినాయో అవి రద్దు చేసి మనకే రావాలి. ఎందుకంటే సత్తుపల్లిలో OC3లో ప్రైవేట్ వాడు ఓబీ తీస్తే వానికి మట్టి పోసుకునేటటువంటి స్థలం లేదు. సింగరేణి స్థలంలో పర్మిషన్ ఇవ్వకపోతే ఆ మైన్ అతను తీయలేడు. కాబట్టి మట్టి పోయటానికి ప్రైవేట్ వాడికి సింగరేణి స్థలంలో అవకాశం ఇవ్వొద్దని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో లోపాయకారిగా ఒప్పందం చేసుకొని సింగరేణి కంపెనీని యాక్షన్లో పాల్గొనొద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పి ఆ 2 బాయిలు కూడా ప్రైవేట్ వాళ్ళకు బయట చేశారు. మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ కూడా ఎన్నికల సందర్భంలో చెప్పారు, ఎటువంటి పరిస్థితుల్లో ఆ మైన్స్ సింగరేణికే తీసుకొస్తామన్నారు. కానీ ఇవాళ మట్టి పోయటానికి సింగరేణిని ఒప్పుకోమని ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి తీసుకురావడం ఇది దుర్మార్గమైన చర్య.
కాబట్టి దీన్ని కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా తాడిచర్ల 2, అట్లనే భూపాలపల్లి దగ్గర వెంకటాపూర్ పివి నరసింహారావు మైన్, ఈ రెండు ఆనాడు సింగరేణికి ఇచ్చారు. సింగరేణి ఆపరేషన్ లేట్ కావటం వల్ల ఇవాళ మళ్ళీ వాటికి కూడా యాక్షన్ పెడతామంటున్నారు. అవి సింగరేణియే కాబట్టి సింగరేణికే ఇవ్వాలని, అట్లనే సింగరేణి మేనేజ్మెంట్ ఈ ఏప్రిల్ నుంచి కొత్త మైన్స్ కొరకు ముఖ్యంగా Goleti one incline, Madaram open cast ఇవన్నీ త్వరగా వచ్చే విధంగా చేయాలి. మణుగూరు OC2 extension కూడా త్వరగా మనము చేయాలి, లేకపోతే సింగరేణికి భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఇవన్నిటి మీద కూడా ఈ యొక్క సమ్మె నోటీసులో జోడిస్తూ ఉన్నాం. భారతదేశ వ్యాప్తంగా ఎట్లయితే అన్ని కార్మిక సంఘాలను కలిసి సమ్మె చేస్తున్నామో, సింగరేణిలో కూడా గుర్తింపు కార్మిక సంఘంగా అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని మే 20వ తేదీ నాడు జరిగిన టోకెన్ సమ్మెని కార్మికులందరూ కూడా బలపరిచి ఆ సమ్మెను జయప్రదం చేయాలని AITCగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.